BR9 TV Telugu news ఛానల్కు స్వాగతం. అమలాపురం పట్టణంలోని బుచ్చయ్య అగ్రహారం వద్ద చంద్రమౌళి అనే వ్యక్తి తన స్కూటీపై వెళ్తుండగా ఒక అనూహ్య ఘటన జరిగింది. స్కూటీ బ్రేక్ వద్ద ఒక పాము కనిపించడంతో భయంతో ఒక్కసారిగా బ్రేక్ వేశారు. ఈ క్రమంలో ఆయన కింద పడిపోయారు. వెంటనే ఉప్పలగుప్తం మండలం భీమనపల్లికి చెందిన స్నేక్ క్యాచర్ గణేష్ వర్మకు సమాచారం అందించారు. ఘటన స్థలానికి చేరుకున్న గణేష్ వర్మ స్కూటీ ముందు భాగాన్ని తీసి పాము పిల్లను చాకచక్యంగా బయటకు తీశారు. అనంతరం దానిని సురక్షితంగా అటవీ ప్రాంతంలో వదిలిపెట్టారు.
కట్లపాము కూడా కాదు, ఇది జరిపోదు.
అదిగోండి, అదిగోండి.
చిన్న డబ్బా ఏదో ఒకటి ఇవ్వండి. బండి ఎక్కేసారు ఇది. బ్రేక్ నొక్కేసింది ఇది.
ఆ.
బ్రేక్ నొక్కగానే బ్రేక్ లూజ్ చేస్తే లోపలికి వెళ్ళిపోయింది.
డబ్బా ఒకటి కావాలి గురుగారు,
ఇది జరిపోదు అనుకుంటా.
చిన్న డబ్బా. మరి దీని దేని చిన్న డబ్బా ఏదో ఒకటి ఇవ్వండి మేడం గారు. అక్కడికి వెళ్ళి సోడా బట్టి కాడికి వెళ్ళి చాకు సెంటర్ ప్లస్ డబ్బా ఒకటి ఏదో. ఏ పాము అయినా సత్తారు భయపడి. తాసుపాము కాదంటావేంటి? ఏదైనా భయమే చచ్చిపోడు. అది బండి కాబట్టి ఆయన తెలుస్తుంది భయం, మన బండి అయితే మనం తెలుస్తుంది.